Tirupati జిల్లా వెంకటగిరి పట్టణంలోని పాలకేంద్రం సెంటర్ వద్ద కోన వెంకటేశ్వరరావు, సర్వేపల్లి విజయశేఖర్లు పోలేరమ్మ ఆర్చి నిర్మాణానికి టీడీపీ నాయకులతో కలిసి భూమి పూజ నిర్వహించారు. ఈ సందర్భంగా టీడీపీ నాయకులు మాట్లాడుతూ ప్రజలను కూడా వెంకటగిరి అభివృద్ధిలో భాగస్వాములను చేయాలనే ఆలోచనతో ఎమ్మెల్యే వీరికి అవకాశం కల్పించారని తెలిపారు. మంచి కార్యక్రమాలు చేయడానికి ఎవరు ముందుకొచ్చినా వారికి తెలుగుదేశం పార్టీ సహకరిస్తుందని తెలియజేశారు. ఎమ్మెల్యే సూచనలతో ఆర్చి నిర్మాణాన్ని చేపడుతున్న వెంకటేశ్వరరావు, విజయశేఖర్లకు కృతజ్ఞతలు తెలిపారు. ఈ కార్యక్రమంలో మాజీ ఏఎంసీ పులుకొల్లు రాజేశ్వరరావు, మాజీ మున్సిపల్ వైస్ చైర్మన్ బీరం రాజేశ్వరరావు, మాజీ ప్రెసిడెంట్ ఎం ఆనంద్, పట్టణ ఉపాధ్యక్షులు why Srinivasulu, TDP senior నాయకుడు డివి మునిరత్నం తదితరులు పాల్గొన్నారు.
కోన రామకృష్ణ ఆదేశాల మేరకు ఈరోజు పాలకేంద్రం దగ్గర శ్రీ పోలేరమ్మ తల్లి ఆర్చి నిర్మాణ నిర్మాణమునకు శంకుస్థాపన భూమి పూజ చేశాము. ఆయన ఆదేశాల మేరకు రేపు ఆయన వచ్చిన తర్వాత ఆయనతో మాట్లాడి దీన్ని ప్రారంభ ప్రారంభం చేస్తామని అందరికీ చెప్తున్నాను.
మేమందరం ఇక్కడ చదువుకున్న వాళ్ళం, ఇక్కడ పుట్టి పెరిగిన వాళ్ళమే. ఊరికి ఏదో చేయాలని చెప్పి వెంకటేశ్వరరావు మేము కలిసి ఈ ముఖద్వార నిర్మాణం చేపట్టదలుచున్నాం. మీ అందరి ఆశీస్సులు సహకారం కూడా కావాలని కోరుకుంటున్నాం.
ఈరోజు మన పోలేరమ్మ ఆశీస్సులతో వెంకటగిరి ఎమ్మెల్యే గారి సూచనలతో ఈరోజు వెంకటగిరిలో పాలకేంద్రం సెంటర్లో కోన వెంకటేశ్వరరావు గారు, అదేవిధంగా సర్వేపల్లి విజయ్ కుమార్ గారు, ఆయన కూడా వెంకటగిరి వాసేనని చెప్తున్నారు. చాలా సంతోషంగా ఉంది. ఈరోజు పోలేరమ్మ ఆర్చి నిర్మాణంలో భాగస్వామ్యం దానికి వెంకటగిరి ప్రజల తరఫున ధన్యవాదాలు తెలుపుకుంటున్నాం. ఎందుకంటే ఎమ్మెల్యే గారు ఏ రోజో చెప్పారు, రెండు ఆర్చిలు కట్టాలా వెంకటగిరికి, ఒకటి అడ్డు రోడ్లో, రెండు పాలకేంద్రంలో, రెండు కూడా సారే కట్టాలని నిర్ణయం తీసుకుంటే వెంకటేశ్వరరావు సార్ వచ్చి, కోన వెంకటేశ్వరరావు గారు వచ్చి, సార్ ఒకటి నేను కడతాను, ఇంకోటైనా కడతాను నేను అని ముందుకు వచ్చారు. కాబట్టి ప్రజలను కూడా భాగస్వామి చేయాలా, ఎమ్మెల్యే గారు ఇచ్చిన ప్రేరణతో ప్రజలను కూడా భాగస్వామి చేయాలా. ఆయన చాలా ఇంట్రెస్ట్గా ఉన్నాడు అమ్మవారికి ఆర్చి కట్టాలని. కాబట్టి ఆ కార్యం ఆయన చేతుల మీదుగా జరగటం జరిగింది. ఈరోజు శంకుస్థాపన కూడా జరిగింది. ఈరోజు శంకుస్థాపనకి మన ఎమ్మెల్యే గారు తప్పకుండా హాజరు కావాలా, హాజరు అవుతారని కూడా చెప్పారు. కానీ దీనికంటే ఒక అమ్మ అంటే వేరే ఇంపార్టెంట్ పని కాదు, కానీ విజయవాడలో మంత్రివర్గ సమావేశం జరుగుతుంది. ఈరోజు వెంకటగిరిలో సబ్ డివిజన్ కావాలా, వెంకటగిరి సబ్ డివిజన్ గురించి ఈ రోజే కరెక్ట్ డే రోజు మంత్రులు ఉంటారు, సీఎం గారు ఉంటారని ఆ ప్రతిపాదనని ఆడ తీసుకుపోయిన దానివల్ల, ఆడ చర్చించాల్సిన విషయం వచ్చిన దానివల్ల ఈరోజు ఎమ్మెల్యే గారు దీనికి హాజరు కాలేకపోయినారు. ఎమ్మెల్యే గారు వచ్చినాక రెవెన్యూ డిపార్ట్మెంట్ని, అదేవిధంగా ఆర్ఎన్బి డిపార్ట్మెంట్ని, మున్సిపాలిటీ డిపార్ట్మెంట్, ఎలక్ట్రీషియన్ డిపార్ట్మెంట్ని నాలుగు డిపార్ట్మెంట్లు దగ్గర పెట్టుకొని ఇక్కడ రోడ్డు వైనింగ్ ఎంత ఉంది, ఎంత విస్తీర్ణమైతే దీన్ని మనం ఆర్చి కట్టగలుగుతాం, కొలతలు ఏ విధంగా తీసుకోవాలా అని ఎమ్మెల్యే గారు వచ్చినాక అన్ని డిపార్ట్మెంట్లు పిలిపించి ఇక్కడ సర్వసుందరంగమైన ఒక ద్వారాన్ని ఏర్పాటు చేసి అమ్మవారికి ఉంది పోలేరమ్మని ఇక్కడ కూడా ఇటు పోయే వాళ్ళకు కూడా తెలియజేసేదానికి హైవే మీద ఇంకొక దారి కూడా కట్టి కట్టించినందుకు కోన వెంకటేశ్వరరావు గారికి, అదే సర్వేపల్లి విజయ్ కుమార్ గారికి ఇద్దరికి మనస్ఫూర్తిగా పార్టీలకు అతీతంగా కూడా ధన్యవాదాలు తెలియజేస్తున్నాను.
ఈ వెంకటగిరి రూపురేఖలు మార్చబోయిన దశ దిశ నిర్దేశించిన మన వెంకటగిరి ఎమ్మెల్యే కురుగొండ్ల రామకృష్ణ గారి ఆదేశాలతో మొదటగా వెంకటగిరి అడ్రోట్లో వారి దంపతులచే ఆర్చి నిర్మాణం జరిగింది. ఆ తర్వాత ఇప్పుడు నేరుగా పాలకేంద్రం సెంటర్లో విజయశేఖర్ గారు, మన వెంకటేశ్వరరావు గారి ఆధ్వర్యంలో ఈ ఆర్చి కూడా నిర్మాణం జరుగుతుంది. దీని ద్వారా భవిష్యత్తులో వెంకటగిరి రూపురేఖలు కూడా మారబోతున్నాయి. వచ్చే ప్రజలు కూడా వెంకటగిరి నుంచి బయట నుంచి వచ్చే ప్రజలు పోలేరమ్మని గుర్తుపెట్టుకునేటట్టు పోలేరమ్మ దగ్గరికి నేరుగా పోయే దారి ఉంది కాబట్టి ఈ కార్యక్రమం జరుగుతుంది. వీళ్ళు గతంలో పోలేరమ్మకి దాదాపు పదిహేను లక్షల రూపాయలతో ఒక హారం కూడా సమర్పించడం జరిగింది. కిరీటం సమర్పించిన తర్వాత ఆ రకంగా భక్తి భావాలతో ముందుకు పోతున్న వాళ్ళని ఎంకరేజ్ చేయాల్సిన కోరుతున్నాం. ఇటువంటి దాతలు ఇంకా కూడా వెంకటగిరికి రావాలని చెప్పి, ఇంకా ఒక రెండు మూడు దారులు ఉన్నాయి, వాటికి ముఖ ద్వారాలు కట్టాలని చెప్పి కోరుకుంటున్నాం.
పెద్దమ్మాయిలాగే చిన్నమ్మాయి పెళ్లి కూడా గ్రాండ్గా ఎలా చేద్దామని ఆలోచిస్తున్నారా?
అవును, వాళ్ళిద్దరూ నా రెండు కళ్ళతో సమానం కదా.
మరి ఇంకేం, అంజనా ఇన్ఫ్రా ప్రాజెక్ట్స్లో చేసిన ఇన్వెస్ట్మెంట్తోనే మన పెద్దమ్మాయి పెళ్లి చేశాం.
అవునుగా.
మరి అలాగే చిన్నమ్మాయి పెళ్లి కూడా చేసేద్దాం.
అంటే అంజనా ఇన్ఫ్రా ప్రాజెక్ట్లో మళ్ళీ ఇన్వెస్ట్ చేద్దామంటావా?
మళ్ళీ కాదు, మళ్ళీ మళ్ళీ.
Hello
Hello
hello sir.
hi sir.
Thank you.
You are welcome.
Thank you so much.
మా కార్యాలయం చిరునామా G R arcade, door number two six dash one dash one nine two zero, flat number four zero, opposite Krishna Chaitanya college, mini bypass road, Gomathi Nagar, Nellore. Phone number eight nine seven eight nine seven eight nine three six.
Anjana infra project నమ్మకమైన సంస్థ, విశ్వాసమైన లాభాలు.
మన ఎంపికే మన భవిష్యత్తు.
Hi Nellore, please subscribe to N three T V.